జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నాయి అధికార విపక్ష పార్టీలు. బైపోల్ షెడ్యూల్ కి ముందే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. దివంగత ఎమ్మెల్యే మాగంటి కుటుంబాన్ని మళ్లీ గెలిపించాలని బీఆర్ఎస్ పిలుపునిస్తే ఆ కుటుంబంపై సానుభూతి చూపండి, కానీ ఓటు మాత్రం కాంగ్రెస్ కే వెయ్యండి అంటున్నారు అధికార పార్టీ నేతలు. మరొక వైపు అభ్యర్థి ఎంపికపై ఫోకస్ పెట్టింది కమలం పార్టీ.
ప్రధాన పార్టీలను జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టెన్షన్ పెడుతోంది. ఏ పార్టీకా పార్టీ ప్రజలను తమ వైపు తిప్పుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీత గోపీనాథ్ కు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి ప్రచారాన్ని ముమ్మరం చేసింది. జూబ్లీహిల్స్ ప్రజలకు మాగంటి గోపీనాథ్ అండగా ఉండేవారని, ఆయన కుటుంబానికి జూబ్లీహిల్స్ ప్రజలు అండగా ఉండాల్సిన సమయం వచ్చిందంటున్నారు బీఆర్ఎస్ నేతలు. మాగంటి సునీతను అధిక మెజారిటీతో గెలిపించాలి అని కోరారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
ఎలా సునీతమ్మ ఒక దిక్కు తిరుగుతున్నది, అలా ఇద్దరు పిల్లలు దిక్కు తిరుగుతున్నారు, ఆడపిల్లలు మొత్తం గల్లి గల్లి తిరుగుతున్నారు. అందరి దగ్గర పోయి గోపీనాథ్ గారి ఆశయాలను మేము ముంగట తీసుకుపోతాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు గోపీని ఎట్లా ప్రేమించారో మాకు కూడా అట్లా అవకాశం ఇస్తే పని చేస్తాం అని చెప్పి ఆడబిడ్డలు ముగ్గురు కూడా మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను.
బీఆర్ఎస్ సానుభూతిని నమ్ముకుంటే తాము అభివృద్ధిని నమ్ముకున్నామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఓట్ల కోసం మాగంటి కుటుంబాన్ని రోడ్డు మీదకు తీసుకురావడం సరికాదన్నారు.
హైదరాబాద్ నగరం మొత్తంతో పాటుగా రాష్ట్రం మొత్తం మీద రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇవాళ ఎదుటి వాళ్ళు సానుభూతితోటి మొత్తం పిల్లలను రోడ్డు మీదకి తీసుకొచ్చి సానుభూతి మీద ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా సానుభూతి బరాబర్ ఉంటుంది, వాళ్ళ కుటుంబం పట్ల అందరికీ సానుభూతి ఉన్నది. కానీ దాన్ని రాజకీయంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే ఈ ప్రజలు కూడా మొన్న ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్లు ఏ విధంగానైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారో, ఇక్కడ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కూడా చైతన్యవంతులై అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోండి.
జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ రిజల్ట్ రిపీట్ అవుతుందన్నారు.
గత పది సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి సమస్యలు కంటోన్మెంట్ ప్రజలు ఎట్లయితే చైతన్యాన్ని చూపెట్టి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉప ఎన్నికలు గెలిపించిండ్రో, జూబ్లీహిల్స్లో కూడా అట్లనే గెలిపించి జూబ్లీహిల్స్ అభివృద్ధికి సంబంధించి మీ యొక్క బాధ్యత నిర్వహించండి. దాని తదుపరి అభివృద్ధికి సంబంధించి పూర్తి బాధ్యత గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది.
బీజేపీ కూడా జూబ్లీహిల్స్ లో గ్రౌండ్ వర్క్ స్పీడప్ చేసింది. జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎంపిక కోసం ముగ్గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ త్రీ మెన్ కమిటీ నివేదిక ఆధారంగా అభ్యర్థిని ఎంపిక చేయనుంది. మరోవైపు జూబ్లీహిల్స్ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండడంతో కిషన్ రెడ్డి ఈ ఉప ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.